ఈరోజు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆదోని పట్టణంలో మన గౌరవనీయులు MLA గారు డాక్టర్ పార్థసారథి గారి ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు హర్ ఘర్ తిరంగా పేరు మీద ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడము నిజంగంటే ఆదోని నియోజకవర్గ ప్రజలకు దేశభక్తి ఎంత ఉందో చాటి చెప్పినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. నేను ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నేను ఒక్క విషయం తెలియజేస్తున్నా. మనం ఈ దేశం గడ్డ మీద పుట్టినప్పుడు ఈ గడ్డ యొక్క రుణాన్ని తీర్చుకోవాలి. ఎప్పుడు అవకాశం వస్తే ఈ దేశం పట్ల ప్రేమను, గౌరవాన్ని మనం చూపించాలి. ఈ రేపు వచ్చేటువంటి పంద్రా ఆగస్ట్ ఆగస్టు పదహైదవ తేదీన ఆదోని నియోజకవర్గంలోని ప్రతి ఇంటి మీద మూవన్నెల జెండా రెపరెపలాడాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇది దేశం యొక్క దేశం పట్ల మనకు ఉన్నటువంటి ప్రేమ అనేది ఈ రోజు మనం దేశవ్యాప్తంగా పోయి చూపించాల్సినటువంటి అవసరం లేదు. ఆదోని నియోజకవర్గంలో మన ప్రజల పట్ల ప్రేమను చూపించి మన ప్రజలకు సేవ చేస్తే ఈ దేశానికి సేవ చేసినట్లు మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ రోజు పార్థసారథి గారి ఆధ్వర్యంలో పట్టణ ప్రముఖులు, అలాగే కౌన్సిలర్లు, అలాగే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, వీరితో పాటు ప్రజానికం కూడా పాల్గొనడం నిజంగానే చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ ఒక్కసారి గుర్తించుకోవాలి. ఇప్పటి వరకు ఆగస్టు పదహైదు అంటే మైనర్ పాఠశాలల్లో వంద రూపాయలు, మేజర్ పాఠశాలల్లో రెండు వందల యాభై రూపాయలు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు. కానీ మొట్టమొదటిసారిగా ఈ కూటమి ప్రభుత్వంలో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మైనర్ పాఠశాలకు పదివేల రూపాయలు, మేజర్ పాఠశాలకు ఇరవై ఐదు వేల రూపాయలు శాంక్షన్ చేస్తున్నారు. అంటే ప్రతి ప్రజానికం దేశభక్తితో మెలగాలి. ఇది నా ప్రాంతం, ఇది నా రాష్ట్రం అనేది కాకోకుండా ఇది నా దేశం అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి రావాలనే ఇటువంటి కార్యక్రమాన్ని తలపెట్టారు. మీరందరూ ఒక్కసారి గమనించుకోవాలి. మనం బాగుంటే కాదు, మన ఊరు బాగుండాలి, మన నేల బాగుండాలి, మన దేశం బాగుండాలనే వాడిదే నిజమైన నాయకత్వం. నేను ఇప్పటికీ తెలియజేస్తున్నాం ప్రతి ఒక్క ప్రజానికానికి, పార్థసారథి గారు MLA అయిన తర్వాత ఆదోని నియోజకవర్గ ప్రజలకు స్వతంత్రం వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా ఈ ప్రజానికానికి అందరికీ తెలియజేస్తున్నాను.
వెనక్కి వెళ్ళండి రా, వెనక్కి వెళ్ళమ్మా, తోసేస్తారు కానీ వెనక్కి రండి.
ఆయన బాటలోనే తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ శ్రేణులు ముందుకు వెళ్లి ఆదోని నియోజకవర్గ ప్రజలను సంతోషపెట్టే విధంగా, ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే. సభాధ్యక్షులు, ముఖ్య అతిథులైనటువంటి మన ప్రియులకి సభాముఖంగా శుభాకాంక్షలు నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రజలారా, పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం ముందు ఎంతమంది ఇక్కడ మనం పుట్టి ఉన్నామో నాకైతే తెలియదు, కానీ ఆ రోజు అనేక క్లిష్ట పరిస్థితులు మనం స్వాతంత్రం సాధించుకున్నాం.
వెనక్కి వెళ్ళు, మళ్ళా పంట వెనక్కి వెళ్ళు.
ఆ రోజులు మనం ఈ రోజు కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఎవరో ఒకరిద్దరు వల్ల కాదు, అనేక మంది త్యాగాల వలన, బలిదానం వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు ఇంత మనం స్వేచ్ఛగా వాయువులు పిలుస్తున్నామంటే దానికి కారణం మన తాత ముత్తాతలైనటువంటి వాళ్ళు ఈ దేశం కోసం పోరాడారు. ఈ దేశ స్వాతంత్రం మనం నిలబెట్టుకోవాలి. అదేవిధంగా మన దేశాన్ని అభివృద్ధి చేసుకునే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా ఈ మధ్యన మన నరేంద్ర మోడీ గారు ఒకప్పుడు జాతీయ పతాకం ఎగరవేయాలంటే చాలా కష్టం ఉండేది, దాన్ని సులభతరం చేస్తూ పోస్ట్ ఆఫీస్ లో కూడా దొరికేటట్టుగా చేసి, దయచేసి మీ అందరికీ విన్నపం ఏమంటే ప్రతి ఒక్కరు కూడా జాతీయ జెండాని తమ ఇంటి మీద ఎగరేసి సెల్యూట్ చేసి మన గౌరవం ఇవ్వవలసిందిగా ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క యువమోర్చ కార్యకర్త నా యొక్క ధన్యవాదాలు. భారత్ మాతా కీ,
భారత్ మాతా కీ. ఈరోజు బీజేవైఎం రాష్ట్ర పిలుపు మేరకు ఆదోని పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ముఖ్య అతిథి అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారికి ఆ, నమస్కారం తెలుపుతూ, ఈ రోజు మనమందరూ ఒక గమనించాల్సింది ఒకటే, దేశభక్తి కోసం తబలబలాడుతూ ఉంటే, ఇతర పార్టీలు మన మన పైన అగేన్స్ట్ గా మాట్లాడుతూ ఉంటే, మన మోదీ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు.
తీసేయండి.
మనమందరం కలిసికట్టుగా దేశం అభివృద్ధి చేయాలంటే ఈ యొక్క యూనిటీ, మనమందరూ కలిసికట్టుగా ఉంటేనే మనమందరూ ఆ, దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగనే మన పట్టణంలో కూడా రెండు నెలలు అయింది పార్థసారథి గారు మన పట్టణంలో ఎమ్మెల్యే అయ్యి, ఈ ఈ ఆదోనిలో కూడా పట్టణంలో కూడా మనమందరూ చూస్తున్నాం. సుఖశాంతంగా సుఖశాంతంగా మనమందరికీ మనమందరూ శాంతిగా ఉందాం. మనం కూడా ఆదోని పట్టణం అభివృద్ధి చేయాలనేది తపన వారికి ఉంది కనుక మనమందరూ కలిసికట్టుగా ఆయనకు సహకరించి మనం విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంకి ఇంత విజయవంతంగా ప్రతి ఒక్క కార్యకర్తలు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంతవరకు నమస్కారం.
అలంకరించినటువంటి పెద్దలు, భారత పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి పెద్దలు, అలాగే పుర ప్రముఖులు, ప్రజలు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్ర దినం పదిహేనవ తారీఖున మనందరికీ మనకు తెలిసిందే. స్వాతంత్ర దినోత్సవానికి వారం రోజుల ముందు నుంచే భారతదేశం అంతా కూడా స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని ఒక పండుగలాగా చేసుకుందామని మన ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఎన్నో కార్యక్రమాలు దేశమంతా జరుగుతా ఉన్నాయి. ఆదోనిలో కూడా దేశభక్తులు ఎంతో మంది మనమంతా ఉన్నాం. దేశాన్ని ఆదోని ప్రజలు ప్రేమిస్తా ఉన్నారు. దేశానికి ఏదైనా చేయాలనుకుంటా ఉన్నారు. ఈ దేశం నాది, ఈ గడ్డ నాది అని భావిస్తా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అందరికీ కూడా ఈ వేడుక మొదలైందని చెప్పడానికి పంద్రా ఆగస్టు పదిహేనవ ఆగస్టున స్వాతంత్ర దినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరగబోతున్నామని చెప్పడానికి సూచనగా ఈ రోజు ఈ బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. అయ్యా, ఈ పండగ ఏ ఒక్కరిదో కాదు, భారతీయ జనతా పార్టీది కాదు, కూటమిలో ఉన్న తెలుగుదేశం జనసేన కార్యకర్తలది కాదు. ఈ పండగ దేశం మొత్తంది. ఈ పండగ అన్ని పార్టీలది, అన్ని వర్గాలది, అన్ని కులాలది, అన్ని మతాలది అన్న విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో ఇటువంటి ఒకే ఒక్క పండగ ఉంది, అందరూ కలిసి చేసుకోవాల్సిన పండగ. ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్న లేక మొన్న బంగ్లాదేశ్ లో ప్రజాస్వామ్యం కుప్ప కూలిపోయి అక్కడ ప్రధానమంత్రి పారిపోయి పక్క దేశానికి, మన రాష్ట్ర మన దేశానికి రావాల్సిన పరిస్థితి. నూట ముప్పై ఐదు కోట్ల మంది ఉన్నటువంటి భారతదేశంలో అటువంటి పరిస్థితి ఎప్పుడన్నా వచ్చిందా అని ఒక్కసారి ఆలోచన చేయండి. అయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామ్యం. ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఎన్నో గొడవలు ఉన్నప్పటికీ కూడా, ఎన్నో కులాలున్నా, ఎన్నో మతాలున్నా, ఎన్ని వర్గాలున్నా సరే ఇక్కడ అందరూ కూడా దేశం పట్ల మేమంతా ఒక్కరే, దేశం బాగుంటేనే మనం బాగుంటామనే ఆలోచనతో ఈ రోజు దేశమంతా ఒకటయ్యింది. ఆదోని ప్రజలందరూ ఒకటైనారు. ఈ రోజు పెద్ద ఎత్తున మన మువ్వన్న జెండా తీసుకొని, భారతదేశ జెండా తీసుకొని బైకుల మీద, రోడ్ల మీద నడుచుకు వచ్చేవాళ్ళు నడుచుకు వచ్చేవాళ్ళు, బైకుల మీద బైకులు వచ్చేవాళ్ళు. ఈ రోజు భారత్ మాతాకి జై అనే ఉద్దేశంతో, ఏకైక నినాదంతో ఈ రోజు ఆదోనిలో మనం కదం తొక్కాం.
ఇది పండుగ మొదల రోజు మాత్రమే, ఇంకొక నాలుగు రోజుల సమయం కూడా ఉంది. దయచేసి ఈ రోజు నుంచే షాపులకు వెళ్ళండి, లేకపోతే పోస్ట్ ఆఫీసులకు వెళ్ళండి. కేవలం ఇరవై రూపాయల ముప్పై రూపాయలు ఇస్తే ఒక బ్రహ్మాండమైనటువంటి భారతదేశ జెండా వస్తుంది. నేను భారతీయ ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నా, ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క షాపింగ్ కాంప్లెక్స్ ని అడుగుతా ఉన్నా, ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుణ్ణి అడుగుతా ఉన్నా, ఆడ మగ తేడా లేకుండా అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి ప్రతి ఇంటి పైన ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి మన భారతదేశ జెండాని మనం ఎగరేయలేమా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. తప్పనిసరిగా చెయ్యాలి. ఈ వాణిజ్య సముదాయాలు ఏవైతే ఉన్నాయో, ఈ బిజినెస్ ఏవైతే ఉన్నాయో మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇరవై రూపాయలు ఖర్చు పెట్టండి, ఒక జెండా తీసుకురండి, షాపు పైన కట్టండి, ఇంటి పైన కట్టండి, గుండెల్లో చొక్కా మీద గుచ్చుకోండి, ఎక్కడ వీలైతే అక్కడ భారతదేశ జెండాను పెట్టి ఈ దేశం కోసం మేమున్నాం, ఈ దేశం కోసమే బతుకుతాం, ఈ దేశం బాగుండడానికి బతుకుతామన్న ఒకే ఒక్క నినాదాన్ని ఇవ్వాల్సిందిగా ఆదోని ప్రజలకందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు మొదలైన పండుగ రకరకాలుగా ప్రతి ఒక్కటి ఇటువంటి యాత్రలు కొనసాగిస్తాం. జెండాను భుజాన వేసుకుని భారతదేశ జెండా నాదని, భారతదేశం నాదని భుజం మీద ఎత్తుకొని యువకులకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వీధి వీధిన వెళ్ళి ప్రచారం చేయండి, గ్రామ గ్రామాల్లో ఇటువంటి ర్యాలీలు తీయండి. ఈ భారతదేశ గౌరవాన్ని, మన భారతదేశ గొప్పతనాన్ని ప్రజలకు మళ్ళీ గుర్తు చేసుకునే అవకాశం ఇది. ఎప్పుడైనా ఈ అవకాశం వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో విడుదల వదులుకోవద్దని చెప్తా ఉన్నాను. పదహైదు ఆగస్టు తారీఖున సెలవు దినం కాదు, పదహైదు ఆగస్టున అది పెద్ద పర్వదినమని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆ రోజున మిగతా పండుగల కంటే గొప్ప పండుగ చేసుకుని ఆ రోజు పొద్దున్నే లేచి గుడికెళ్తారా, బడికెళ్తారా, ఇంకెక్కడికి వెళ్తారా అని కాదు, తప్పనిసరిగా నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయేదాకా మన జెండాకు పది సార్లు దండం పెట్టమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది ఒక్కటే మన దేశాన్ని, అది ఒక్కటే మన రాష్ట్రాన్ని, మన ఆదోనిని కాపాడగలిగిన జెండా అన్న ఒక విషయాన్ని మీకందరికీ గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఆదోని ప్రజలకందరికీ కూడా ఈ వారం రోజుల పండగను బ్రహ్మాండంగా చేసుకోవాలని ప్రతి ఒక్క వీధిలో, ప్రతి ఒక్క చోట జరిగే కార్యక్రమంలో నేను కూడా వ్యక్తిగతంగా పాల్గొంటానని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.